హలో అండి, అందరికీ నమస్తే. ఈ రోజైతే అప్పటికప్పుడు రవ్వతో వడలు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తున్నాను. టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంటాయండి. వడలు కూడా పర్ఫెక్ట్గా వచ్చాయి. ముందుగా స్టవ్ ఆన్ చేసి పాత్ర పెట్టి 2.5 కప్పుల దాకా నీళ్లు పోసి సరిపడా ఉప్పు వేసుకోండి. 1 టీ స్పూన్ దాకా పడుతుంది. ఈ నీళ్లు బాగా మరిగిన తర్వాత రవ్వ వేసి కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా ఇలా దారగా పోస్తూ కలుపుతూ ఉండాలి. మంటని పూర్తిగా తగ్గించి ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా దగ్గర పడేంత వరకు కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి మూత పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా పిండి ఒత్తినట్టుగా ఒత్తి ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర, 3 పచ్చిమిరపకాయలని సన్నగా తరిగి వేసుకోవాలి. అరకప్పు పెరుగులో పావు టీ స్పూన్లో సగం బేకింగ్ సోడా, అంటే వంట సోడా అంటారు కదా, అదే వేసుకోండి. స్పూన్తో బాగా కలిపితే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా పులిసినట్టుగా అవుతుంది, స్మూత్గా అవుతుంది. ఇలా అయిన తర్వాత ఈ పెరుగుని ఈ మిశ్రమంలో వేసి బాగా కలుపుకోవాలి. రవ్వ పూర్తిగా చల్లారిన తర్వాత గట్టి పడుతుంది కాబట్టి కొన్ని నీళ్లు కూడా పడతాయండి. దాదాపుగా పావు కప్పు నుండి అరకప్పు దాకా నీళ్లు పడతాయి. కొంచెం కొంచెంగా పోస్తూ స్మూత్గా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. మరీ లూజ్గా ఉండకూడదండి ఈ మిశ్రమం అనేది. ఇలా ఉండలు చేసుకునే విధంగా ఉండాలి. ఒక మీడియం సైజు నిమ్మకాయ అంత ముద్దను తీసుకొని ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఆ తర్వాత కాస్త ప్రెస్ చేసి మధ్యలో హోల్ చేసుకోండి. చేతులని తడి చేసి చేసుకోండి, లేదంటే ఆయిల్ రుద్దుకొని చేసుకోవాలి. అలా అయితేనే పిండి అనేది చేతులకి అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత కొంచెం పిండిని వేసి చూడండి, వెంటనే పైకి తేలాలి. పైకి తేలిందంటే మీరు ప్రిపేర్ చేసుకున్న వడలు ఈ ఆయిల్లో వేసుకోండి. ఈ వడలు కూడా పైకి తేలేంత వరకు గరిటె పెట్టాల్సిన అవసరం లేదు. పైకి తేలిన తర్వాత గరిటెతో తడుతూ ఉండండి, లేదంటే ఫ్లిప్ చేస్తూ ఉండండి. మంటని మీడియం టు హై ఫ్లేమ్లోనే ఉంచి ఈ వడల్ని కాలనివ్వాలి. ఈ విధంగా ఎర్రగా కాలిన తర్వాత ఒక చిల్లుల గిన్నెలోకి తీసుకోండి. ఎక్స్ట్రా ఆయిల్ అంతా కిందికి వెళ్ళిపోతుంది. ఆయిల్ అయితే మరీ ఎక్కువగా ఏం పీల్చలేదు, చాలా బాగా వచ్చాయి ఈ వడలు. ఇలాగే మిగిలినవన్నీ కూడా ప్రిపేర్ చేసుకోండి. అంతే. ఇక మీరు ఇక్కడ గమనించినట్లయితే చూసారు కదా, ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చినట్టుగా అనిపించట్లేదు కదా. మరీ అంతలా అయితే ఏం పీల్చలేదండి, మంచిగా అనిపిస్తుంది. చూడండి, ఒక తుంపి చూపిస్తున్నాను, లోపల కూడా అంతగా ఏం పీల్చుకోలేదు.
చాలా పర్ఫెక్ట్గా లోపల కూడా పఫీగా వచ్చింది. టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చిందండి. చట్నీతో బాగుంది, అలాగే సాంబార్తో కూడా తీసుకున్నాము. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. And thank you very much.